Mahabharatamలో అత్యంత శక్తివంతుడైన వీరుడు బార్బారికుడు. ఈయన భీముని మనవడు, అనగా ఘటోత్కచుని కుమారుడు. ఈయన చిన్నతనం నుండే ఎప్పుడూ ఓడిపోయే పక్షాన ఉండి యుద్ధం చేయాలి అని తన తల్లి వద్ద నుంచి నేర్చుకుంటాడు. ఈయన పరమశివుని గురించి ఘోరమైన తపస్సు చేసి 3 అజేయమైన బాణాలను వరంగా పొందుతాడు. అందుకే ఈయనను తీన్ బాణాధారి అంటారు. మొదటి బాణం శత్రువులందరినీ గుర్తుపెడుతుంది. రెండో బాణం ఎవరిని రక్షించాలో గుర్తిస్తుంది. మూడో బాణం శత్రువులందరినీ సంహరించి తిరిగి అమ్ముల పొదలకు వస్తుంది. ఈ బాణాల శక్తితో బార్బారికుడు కేవలం నిమిషాల వ్యవధిలోనే మొత్తం mahabharata యుద్ధాన్ని ముగించగలడు. kurukshetra యుద్ధం మొదలవుతున్న సమయంలో బార్బారికుడు తన నీలి గుర్రంపై యుద్ధభూమికి బయలుదేరతాడు. దారిలో శ్రీకృష్ణుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అతనిని అడ్డుకుంటాడు. కృష్ణుడు బార్బారికుని యొక్క శక్తిని పరీక్షించడానికి అక్కడ ఉన్న ఒక రావి చెట్టు ఆకులన్నింటినీ ఒకే బాణంతో రంధ్రం చేయమని కోరతాడు. బార్బారికుడు బాణం ప్రయోగించగానే అది అన్ని ఆకులను రంధ్రం చేయడం మొదలుపెట్టింది. కృష్ణుడు రహస్యంగా ఒక ఆకును తన పాదం కింద దాచాడు. ఆ బాణం అన్ని ఆకులకు రంధ్రం చేశాక మిగిలిన ఆకు కోసం శ్రీకృష్ణుడి పాదం చుట్టూ తిరగడం చూసి కృష్ణుడు ఆ వీరుడి యొక్క శక్తిని గుర్తిస్తాడు. గుర్తించి బార్బారికుడు ఓడిపోయే వారి పక్షాన చేరితే పాండవుల విజయం అసాధ్యమని భావించి కృష్ణుడు బార్బారికుని యొక్క తలను దానంగా అడుగుతాడు. వచ్చినవాడు సామాన్యుడు కాదు అని గ్రహించిన బార్బారికుడు తన నిజస్వరూపం చూపించమని కోరగా కృష్ణుడు విశ్వరూపం ప్రదర్శిస్తాడు. కృష్ణుడి ఆదేశం మేరకు ధర్మస్థాపన కోసం బార్బారికుడు తన తలని నరికి దానంగా ఇస్తాడు. అయితే తనకు mahabharata యుద్ధం చూడాలని ఉంది అని కోరుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన తలని ఒక కొండపై kurukshetra యుద్ధం కనిపించేలా ఉంచుతాడు. 18 రోజుల యుద్ధం ముగిసిన తరువాత విజయం ఎవరి వల్ల సాధ్యమైందని పాండవులు వాదించుకుంటుండగా అప్పుడు శ్రీకృష్ణుడు వారందరినీ బార్బారికుని తల వద్దకు తీసుకెళ్తాడు. అప్పుడు బార్బారికుడు ఇలా చెప్తాడు, ఈ యుద్ధంలో నాకు ఏ వీరుడు కనిపించలేదు. కేవలం శ్రీకృష్ణుని యొక్క sudarshan chakra శత్రువులను సంహరించడం, draupadi రక్తాన్ని తాకడం మాత్రమే నాకు కనిపించాయి. ఈ విజయం అంతా శ్రీకృష్ణుడిదే అని బార్బారికుడు చెప్తాడు. బార్బారికుని త్యాగానికి మెచ్చిన శ్రీకృష్ణుడు కలియుగంలో తన పేరైన shyam పేరుతో నిన్ను పూజిస్తారని ఒక వరం ఇస్తాడు. నేడు రాజస్థాన్లోని ఖతు అనే ప్రాంతంలో ఈయన ప్రసిద్ధ దైవంగా కొలవబడుతున్నాడు.